పంచారామ క్షేత్రాలు ఏవి అని ఎవరినైనా ప్రశ్నిస్తే అమరారామం, భీమారామం, సోమారామం, ద్రాక్షారామం, క్షీరారామం అని టక్కున చెప్పేస్తారు. ఈ క్షేత్రాలు ఎక్కడున్నాయని అడిగినా అమరారామం పల్నాడు జిల్లా, మిగిలిన 4 పుణ్యక్షేత్రాలు ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నాయని వెంటనే తెలియజేస్తారు. పంచారామ పుణ్యక్షేత్రాల మూలం ఎక్కడిది? ఈ పుణ్యక్షేత్రాలు దర్శనమయ్యాక ఆ ఊర్ని దర్శనం చేసుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇంతకీ అంతటి విశిష్టమైన ఆ ప్రాంతం అందరికీ తెలిసిందే, అదే తారకాపురం. ఈ పేరెప్పుడు విన్నాం అనుకుంటున్నారు కదూ? పూర్వపు తారకాపురమే ఇప్పటి Tanuku. ప్రాచీన కాలంలో తారకాపురంలో స్వయంభూగా వెలిసిన శివలింగం నెలకొన్న ప్రాంతంలో నిర్మితమైన ఆలయమే పార్వతి కపర్దీశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయ విశిష్టత ఈ వారం స్థల పురాణంలో చూద్దాం. ఋషులు, మునులు, తాపసులు నడియాడిన పుణ్యభూమి భరతభూమి. ఈ పవిత్ర భూమిలో వేదోక్తమైన స్వయంభువు దేవాలయాలు, దేవతా ప్రతిష్ఠత, దివ్య ఆలయాలు, పురాణ ప్రాశస్త్య పవిత్ర దేవాలయాలు, చక్రవర్తులు, మహారాజులు, రాజపోషకులు నిర్మించిన గుడి గోపురాలు ఎన్నో ఉన్నాయి. Tanuku పట్టణంలో శతాబ్దాల చరిత్ర ఉన్న పార్వతీ కపర్దీశ్వర స్వామి దేవాలయం స్వయంభువు ఆలయంగా పేరు ప్రఖ్యాతులు సంతరించుకుంది. పంచారామ క్షేత్రాల ఆవిర్భావానికి ఆద్యమైన అద్భుత గాథ తారకాపురంలో ఆవిష్కృతమైంది. నాటి తారకాపురమే నేటి Tanuku పట్టణం.
తారకాపురం పురాణ ప్రసిద్ధి చెందిన అతి ప్రాచీన గ్రామం. విశిష్ట పౌరాణిక చరిత్ర కలిగిన నాటి తారకాపురం ఇప్పుడు Tanuku పట్టణంగా ప్రసిద్ధి పొందింది. ఈ పట్టణంలో అతి పవిత్ర స్వయంభూ పార్వతీ కపర్ధేశ్వర స్వామి ఆలయం నెలకొని ఉంది. ఈ విశిష్ట ఆలయ ఘన చరిత్ర తెలుసుకోవాలంటే పురాణ చరిత్ర పుటల్లోకి వెళ్లాల్సి ఉంది. ఆలయ చరిత్ర ప్రకారం తారకాపుర రాజ్యాన్ని తారకాసురుడు అనే అసురుడు పాలించేవాడు. అయితే ఘోర తపస్సు చేసి ఎన్నో వరాలు పొందిన తారకాసురుడు వరగర్వంతో లోకకంటకుడిగా మారాడు. తారకుడి రాక్షస పాలనకు ముల్లోకాలు తల్లడిల్లిపోయాయి. అయితే తారకుని సంహరించగలిగిన శక్తి ఒక్క కుమారస్వామికే ఉంటుందని త్రిమూర్తులు దేవతాగణాలకు చెబుతారు.
అప్పట్నుంచి కుమారస్వామి జననం గురించి, కుమారస్వామి తారకాసురుని సంహరించే గడియల గురించి దేవతలందరూ 1000 కళ్లతో ఎదురుచూపులు చూస్తూ ఉంటారు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధః ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పాత ఊరు Tanuku శ్రీ పార్వతీ కపర్దేశ్వరాలయం స్వయంభూ స్వామివారు స్వయంగా వెలిసారండి. ఇక్కడ ప్రతిష్ఠలింగం కాదు. పూర్వం ఒకనాడు ఇక్కడ ఒక వైష్ణవులు ఇల్లు కట్టుకుందామని చెప్పేసి స్థలం తవ్వుకుంటూ ఉండగా ఆ తవ్వకాల మధ్యలో బయటపడ్డారు కపర్దేశ్వర స్వామివారు. ఆనాటి నుంచి వారు ఏమి చేశారయ్యా అంటే ఇల్లు కట్టుకోవడం మానేసి స్వామివారు మన స్థలంలో వెలిసారు కాబట్టి మనమే ఆలయం కట్టించిద్దామని చెప్పేసి వైష్ణవులు కట్టించి ఇచ్చిన ఆలయం అండి ఇది. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణోః విష్ణోశ్చ హృదయం శివః అనే నానుడి ఇక్కడ తార్కాణం కనబడుతుంది మీకు. ఈశ్వరుడు విష్ణుమూర్తి ఒకరు అని చెప్పడానికి ఇదే అర్థం. ఈ స్వామివారిని పూర్వం తారకాసురుడనే రాక్షసుడు అర్చన చేసుకుంటూ ఉండేవారండి. ఆయన పేరు తారకాసురుడు. మన Tanuku కూడా ఆ తారకాసురుడి పేరే వచ్చింది. తారకాపురం Tanuku పట్టణమైంది వాళ్ళ.
అసురగణానికి చెందిన వరగర్వంతో కన్నుమిన్ను కానక ప్రవర్తించిన లోకకంటకుడిగా మారిన తారకాసురుడు ఏ క్షణంలోనూ శివభక్తిని వీడలేదు. శివదేవుని అనుగ్రహం వల్ల పొందిన పార్థివ లింగాన్ని తారకాసురుడు ఎప్పుడూ కంఠాభరణంగా ధరించేవాడు. ఆ దివ్యాభరణం ధరించిన తారకాసురుని సమరంలో సంహరించడం ఎవ్వరి తరమూ కాదు. అయితే నారద మహర్షి ద్వారా తారకాసురుని మరణ రహస్యాన్ని తెలుసుకుంటాడు. తారకాసురుని మెడలో శివలింగాన్ని తన అస్త్రాలతో కుమారస్వామి 5 ముక్కలు చేయడంతో ఆ అసురుడు శక్తి విహీనుడిగా మారతాడు. అప్పుడు తన మాత ప్రసాదించిన శక్తియుక్త ఆయుధాలతో కుమారస్వామి ఆ లోకకంటక రాక్షసుణ్ణి సంహరిస్తాడు. 5 ముక్కలుగా విడివడిన ఆ శివలింగ భాగాలు 5 చోట్ల పడతాయి. అవే పంచారామ క్షేత్రాలు. అమరారామం, భీమారామం, సోమారామం, ద్రాక్షారామం, క్షీరారామంగా పేరు పొందాయి. ఒక్క అమరారామ క్షేత్రం తప్ప మిగిలిన 4 అవిభక్త ఉభయ గోదావరి జిల్లాల్లోనే నెలకొని ఉన్నాయి. పంచారామ క్షేత్రాలను దర్శించుకున్న భక్తులు తణుకులోని పార్వతీ కపర్ధేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం ఆనవాయితీ.
కుమారస్వామి తారకాసురుణ్ణి సంహరించింది తారకాపురంలోనే కావడంతో తణుకుగా మారిన తారకాపురాన్ని పంచారామ క్షేత్రాలను దర్శించుకున్న భక్తులు తప్పక దర్శించుకోవాలని పెద్దలు చెబుతూ ఉంటారు. పంచారామ క్షేత్రాల ఆవిర్భావానికి కారణమైన తణుకులోని పార్వతీ కపర్దేశ్వర స్వామి ఆలయాన్ని పంచారామ క్షేత్ర యాత్ర ఆదిలో కాని, మధ్యలో కాని, చివర కాని ఎప్పుడో ఒకప్పుడు దర్శించుకోవాలని, అప్పుడే పంచారామ క్షేత్రాలు దర్శించుకున్న పూర్ణ ఫలితం లభిస్తుందని పురాణ ప్రముఖులు తెలియజేస్తున్నారు. ఈ ఆలయ చరిత్ర కూడా వెల్లడిస్తోంది.
స్వామివారి యొక్క నిదర్శనం పొంది మరణం లేని వరం పొందుతాడు పరమేశ్వరుడి దగ్గర నుంచి. ఆ మరణం లేని వరం పొందినప్పుడు ఆ వరం ఇచ్చిన తర్వాత స్వామివారు చెప్తారటండి, కుమారస్వామి వారి చేతిలో మీ మరణం ఉంటుందయ్యా అని చెప్పేటప్పటికీ ఆ రాక్షసుడు కదా, కుమారస్వామి పుట్టాలి, ఎదగాలి, పెద్ద ఎదగాలి కదా, విద్యలు నేర్చుకోవాలి, ఈ లోపు మన పని మనం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆ వరాన్ని స్వీకరిస్తారటండి. ఆ వరం తీసుకుని దేవతలందరినీ ఇబ్బంది పెట్టడం మొదలు పెడుతూ ఉంటాడట. ఏ ఏ దేవతలు కనబడితే ఆ దేవతలను ఇబ్బంది పెట్టడం, ఇంద్రలోకం వెళ్ళడం, ఇంద్రుడి యొక్క అధిష్టానం ఇచ్చేయమని చెప్పి అడుగుతారటండి. ఏం చేయాలో తెలియక వీరందరూ కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారంట దేవతలందరూ కలిసి. అయ్యా బ్రహ్మదేవ, సృష్టించావు కాబట్టి మా యొక్క ఇబ్బంది తీర్చవయ్యా అని చెప్పి అడిగేసరికి నేను ఎవరికీ ఎటువంటి వరం ఇవ్వలేదని చెప్పి బ్రహ్మదేవుడితో కలిసి అందరూ కూడా ముందుగా వైకుంఠం వస్తారటండి. వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు కూడా నేను ఎటువంటి వరం ఇవ్వలేదని చెప్పేసరికి ఆ బ్రహ్మదేవుడు శ్రీమన్నారాయణుడితో కలిసిన దేవతలందరూ కలిసి చివరగా కైలాసానికి వస్తారటండి. ఆ కైలాసంలో పరమేశ్వరుని అడుగుతారట, నాయనా ఈశ్వర, ఇటువంటి వరం ఇచ్చావు, మేము అందరూ ఇబ్బంది పడుతున్నాం, మరి మాకు ఏమిటి సమస్య తీర్చడానికి పరిష్కారం చూపించవయ్యా స్వామి అని చెప్పి అడిగేసరికి అప్పుడు స్వామివారు చెప్తారటండి, మీ సమస్యకు పరిష్కారం ఆసన్నమైంది, ఆ తారకాసురుడి మరణం కుమారస్వామి వారి చేతిలో ఉందని చెప్పి ఆనాడు వరం ఇచ్చి ఉన్నాం, ఆ సమయం ఆసన్నమైంది కాబట్టి ఇప్పుడు కుమారస్వామి వెళ్ళి ఆ తారకాసురుని సంహరిస్తాడు, ఎటువంటి ఇబ్బంది పడద్దు మీరని చెప్పేటప్పటికీ ఆ కుమారస్వామిని పంపుతాటండి. మన తణుకుకి 3 కిలోమీటర్ల దూరంలో దక్షిణ దిక్కుగా కొమరవరం అనే గ్రామం ఉంటుంది. ఆ కొమరవరం అనే గ్రామంలో ఈ కుమారస్వామి వారు తారకాసురుని సంహరించడానికి వచ్చినప్పుడు బస చేశారటండి. కుమారస్వామి బస చేసి ఉన్నారు కాబట్టి ఆ ఊరి పేరు కుమారవరంగా రూపాంతరం చెంది ఇవాళ కొమరవరం అయిందండి.
భయంకర రాక్షసుడైన తారకాసురుడు శివపూజ దురంధరుడని పురాణాలు వెల్లడిస్తున్నాయి. కపర్దీశ్వర స్వామి ఆలయ చరిత్ర ప్రకారం తారకుడు ఈ ఆలయ సమీప తాటకం వద్ద ఘోర తపస్సు చేశాడని, వరాలు పొందాక సైతం నిత్య పూజలు, శివారాధనలు ఇక్కడే చేశాడని ఆలయ చరిత్ర చెబుతోంది. తారకాసురుని అసుర పాలనకు నిదర్శనమన్నట్టు కొన్ని విచిత్రాలు ఇక్కడి ఆలయంలో కనిపిస్తాయి. లోకంలో ఎక్కడా లేని విధంగా ఆలయ గోపురంపై రాక్షసుల శిల్పాలు ఇక్కడ దర్శనమిస్తాయి.
సమాజంలో సాధారణంగా ఒక్కొక్కరికి ఎన్నో పేర్లుంటాయి. సామాన్య మానవులకే ఇన్ని రకాల పేర్లుంటే దేవగణాలకు ఇంకెన్ని వేల పేర్లుంటాయో కదా. ఇలా దేవ, రాక్షస గణాల వివిధ నామధేయాలను అమరకోశ గ్రంథం తెలియజేస్తుంది. ఇందులో రాత్రింజరో రాత్రిచరః కర్బూరో నికషాత్మజః అనే 4 శ్లోకాలు రాక్షసుల పేర్లు తెలియజేస్తాయి. రాత్రింజర అంటే రాక్షసుడని, రాత్రిచర అంటే రాత్రి సంచరించేవాడని అర్థాలున్నాయి. నికషాత్మజ, యాతుధాన, రక్షసి ఇవన్నీ రాక్షసుల పేర్లే. భక్తవత్సలుడు, భక్త సులభుడు, భక్త వరదుడైన పరమశివుడికి రాక్షస గణాల్లో సైతం ఎందరో భక్తులున్నారు. కోరరాని కోర్కెలు కోరినా దయార్ద్ర హృదయుడు, కరుణాశీలుడైన సర్వేశ్వరుడు భక్తులకు వరాలొసిగేవాడు. భస్మాసురుడనే రాక్షసుడు భయంకర వరాన్ని కోరినా పరమేశ్వరుడు ఉదారంగా ప్రసాదించాడు. అంతటి విశిష్ట దైవం పరమేశ్వరుడు. తారకాపురం కపర్ధేశ్వర స్వామి ఆలయ గోపురంపై రాక్షస గణాల శిల్పాలు చెక్కి ఉండడం దేవదేవుడు ఎంత భక్త వరదుడో తెలియజేస్తుంది. నిష్కలంక భక్తితో పూజలు ప్రార్థనలు చేస్తే ఎవరికైనా వరాలు ప్రసాదించే దేవదేవుడు ఆదిదేవుడైన పరమశివుడు.
ఇంద్రుడేమో ఇల్లింద్రపల్లిలోను, యుద్ధానికి కావాల్సిన ఆయుధాలన్నీ కూడా అత్తిలి గ్రామంలోను, వడ్లూరల్లా వడ్డూరుగాను, ధాన్యాగారం వల్ల వడ్డూరుగాను, దేవతలకు ఈ యుద్ధానికి వచ్చిన దేవతలందరూ కూడా ఒక వేల్పుగా కొలువై ఉన్నారటండి. ఆ వేల్పుల ఊరే ఇవాళ వేల్పూరుగాను, ఇలా Tanuku చుట్టుపక్కలంతా కూడా మంచి ప్రసిద్ధి చెందిన క్షేత్రం అండి. ఈ తారకాసురుని సంహరించడానికి వచ్చిన కుమారస్వామి అన్ని ఆయుధాలు ప్రదర్శించినా సరే ఈ తారకాసురుడు మరణం జరగట్లేదుటండి. ఈ తారకాసురుడు యొక్క ప్రాణమంతా కూడా ఒక లింగ రూపంలో పెట్టుకుని ఆ లింగాన్ని మెడలో వేసుకుని తిరుగుతూ ఉంటాడట తారకాసురుడు. ఆ శివలింగాన్ని ఎలా ముట్టుకోవడం అని చెప్పేసి ఇంకా చివరిగా ఉన్నది ఒకటే ఒక అస్త్రం కుమారస్వామి దగ్గర. ఆ దేవతలందరూ సహకారంతో ఆ అస్త్రాన్ని సంధిస్తాటండి కుమారస్వామి. ఆ అస్త్రం వచ్చి మెడలో ఉన్న లింగాన్ని ఛేదించేసరికి ఆ మెడలో ఉన్న లింగం ముక్కలుగా అయిపోయి 5 చోట్ల పడుతుందండి. ఆ 5 చోట్ల కూడా మళ్ళీ రాక్షసుడు పుట్టకుండా ఆ శిథిలం పడిన చోట వెంటనే ఒక్కొక్క లింగాన్ని ఒక్కొక్క దేవతలు ప్రతిష్ఠ చేశారటండి. ఆ 5 కూడా పంచారామ క్షేత్రాలుగా విరాజిల్లుతున్నాయి.
విచిత్రాల నిలయంగా పేరొందిన తారకాపురం కపర్దీశ్వర ఆలయంలో గోపురంపై రాక్షసుల శిల్పాలు చెక్కడం ఒక ఆశ్చర్యం కాగా ఈ ఆలయాన్ని వైష్ణవులు నిర్మించారని ఆలయ చరిత్ర చెబుతోంది. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణో విష్ణుస్య హృదయం శివ అనే మహాత్తర శ్లోకం శివకేశవులకు ఏమాత్రం భేదం లేదని తెలియజేస్తుంది. వైష్ణవులు ఈ శైవ ఆలయం నిర్మించడాన్ని ఆలయ చరిత్ర సంపూర్ణంగా వివరిస్తోంది.
శిలలపై అద్భుత శిల్పాలు చెక్కి సృష్టికే అందాలు తెచ్చిన మహాశిల్పులు, శిల్ప సామ్రాట్ జక్కన్నల వారసులు ఎందరో మనకు భరతభూమిలో కనిపిస్తారు. అయితే తమ శిల్పకళా సౌందర్యాన్ని దేవతాగణాలు, పురాణ ఇతిహాసాలు, పవిత్ర భక్తుల శిల్పాలు చెక్కడంలోనే ఈ శిల్పకళా గ్రేసరులు ప్రదర్శించారు. Tanuku కపర్దీశ్వర ఆలయ గోపురంపై అసుర గణాలు, రాక్షస భక్తుల శిల్పాలు దర్శనమిస్తాయి. అసాధారణ రీతిలో రాక్షసుల శిల్పాలు ఆలయ గోపురంపై చెక్కడమనేది బహుశా ఈ ఆలయం తప్ప ఎక్కడా కానరాదేమో అనిపిస్తుంది.
ఈ కుమారస్వామి తారకాసురుణ్ణి Tanuku పట్టణంలో మన దేవాలయం వద్దే సంహారం చేయడం జరిగింది. కావున పంచారామం వెళ్ళిన ప్రతి ఒక్కరు భక్తుడు కూడా ఖచ్చితంగా మూలమైనటువంటి ఈ పార్వతీ కపర్దీశ్వరాలయానికి విచ్చేసి ఖచ్చితంగా ప్రారంభంలో కానీ మధ్యలో కానీ పంచారామం చివరిలో కానీ ఇక్కడ దర్శనం చేసుకుంటేనే పంచారామాల యొక్క ఫలితం కలుగుతుందని చెప్పి శాస్త్రవచనం అండి. ఈ తారకాసురుడు చనిపోయిన తర్వాత ఆ రాక్షసుడికి 108 మంది భార్యలు అండి. 108 మంది భార్యల్ని కూడా Tanuku ఈశాన్య భాగంలో ఉన్నటువంటి చెరువు దగ్గర బొట్టు గాజులు తీయడం జరిగిందిటండి. ఆ చెరువుకు అప్పటి నుంచి కూడా ముండమోపి చెరువు అని పేరటండి. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఈ కపర్దేశ్వరాలయం అంచెలంచెలుగా ఎదుగుతూ ఇవాళ ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైందండి.
Tanuku పాత ఊరు మున్సిపల్ కార్యాలయ సమీపంలోని పార్వతీ కపర్దేశ్వర స్వామి ఆలయాన్ని వైష్ణవ భక్తులు నిర్మించినట్టు ఆలయ చరిత్ర చెబుతోంది. అయితే వైష్ణవ భక్తులు ఈ ఆలయం నిర్మించడం విచిత్ర రీతిలోనే జరిగిందని ఆలయ చరిత్ర వెల్లడిస్తోంది. ప్రాచీన కాలంలో వైష్ణవ భక్తులు ఈ ప్రాంతంలో గృహం నిర్మించుకోవడానికి సంసిద్ధమయ్యారు. అయితే ఇక్కడ తవ్వకాలు జరుపుతుండగా పార్వతీ కపర్దీశ్వర స్వామివారి విగ్రహాలు దర్శనమిచ్చాయి. దీంతో ఆ వైష్ణవ భక్తులు అక్కడ తమ గృహ నిర్మాణానికి స్వస్తి పలికి స్వామివారు, అమ్మవారు తమ స్థలంలో దర్శనమివ్వడాన్ని తమ భాగ్యంగా భావించి అక్కడ ఈ గొప్ప దేవళాన్ని నిర్మించినట్టు ఆలయ చరిత్ర చెబుతోంది.
తారకాసుర సంహారానికి మయూర వాహనంపై కుమారస్వామి కైలాసం నుంచి తారకాపురానికి వచ్చారని, అదేవిధంగా కుమారస్వామి తారకాసురునితో చేసే యుద్ధానికి దేవగణాలు సహాయ సహకారాలు అందించాయని ఆలయ చరిత్ర చెబుతోంది. ఇక్కడి సమీప గ్రామాల్లో దేవగణాలు విడిది చేశాయని ఈ చరిత్ర వెల్లడిస్తుంది. తారకాపురం ఈశాన్య భాగంలో ఓ తటాకం ఉంది. తారకాసుర సంహారం అనంతరం ఆ అసురరాజు 108 మంది భార్యలు ఈ చెరువు వద్దే వైధవ్యం పొందారని ఆలయ చరిత్ర వెల్లడిస్తోంది.
నాటి తారకాపురం నేటి Tanuku కు కూతవేటు దూరంలో దక్షిణ దిక్కున కొమరవరం అనే గ్రామముంది. ఈ గ్రామం కుమారస్వామి వరప్రసాదాన ఏర్పడిందని భక్తులు విశ్వసిస్తారు. తారకాసురుని అంతమొందించడానికి ముందు కార్తికేయుడు ఈ ప్రాంతానికొచ్చాడని ఆలయ చరిత్ర చెబుతోంది. కుమారస్వామి నడయాడిన ప్రాంతం కుమారస్వామి వరమిచ్చిన గ్రామంగా పేరు పొందడంతో ఈ పల్లె పేరు కొమరవరంగా మారిపోయిందని పురాణ శ్రేష్ఠులు తెలియజేస్తున్నారు. ఇక ఇంద్రుడు విడిది చేసిన ప్రాంతం ఇల్లంద పర్రుగాను, కుమారస్వామి తారకాసురునితో చేసిన యుద్ధం చేయడానికి ముందు అస్త్రాలన్నీ భద్రపర్చిన ప్రదేశం అత్తిలిగా మారిందని ఆలయ చరిత్రను గ్రంథావలోకనం చేసిన పౌరాణిక ఉద్దండులు తెలియజేస్తున్నారు.
నాడు దేవతల ధాన్యాగారంగా ఉన్న వడ్లూరు ఇప్పుడు వట్టూరుగా మారిందని ఆ ఉద్దండ పండితులు చెబుతున్నారు. వేలాది మంది దేవతలు కొలువు తీరిన ఊరు వేల్పూరుగా కీర్తి గడించిందని తెలియజేస్తున్నారు. ఇలా Tanuku చుట్టుపక్కల పల్లెలన్నీ పవిత్ర పుణ్యక్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి.
మా వాళ్ళు ఈ గుళ్ళో చేస్తూ ఉంటారు. ఈ స్వయంభూలింగం పార్వతీ కపర్దీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం చాలా పవర్ఫుల్. ప్రతి అమావాస్యకి కూడా బెల్లం పానకంతో అభిషేకం చేస్తూ ఉంటారు. చాలామంది ఏ కోరిక కోరుకున్నా కూడా అన్నీ తీరుతాయి, ఏ లోటు లేదు. భగవంతుని నమ్ముకున్న తర్వాత అన్నీ కూడా శుభాలే జరిగాయి కానీ అశుభాలు ఏం జరగలేదు. చాలా పవర్ఫుల్, ఎంతోమంది వస్తూ ఉంటారు. కార్తీక సోమవారం కానీ, నవరాత్రులు కానీ, అనేక శుభ దినాల్లో శివరాత్రి కానీ బీభత్సంగా ఉంటారు జనం. చాలా ఇదిగా ఉంటుంది. కార్తీక మాసం సోమవారాలు కానీ, పౌర్ణమి కానీ, పోలి స్వర్గం కానీ ఇవన్నీ కూడా చాలా బాగా జరుగుతూ ఉంటాయి కార్యక్రమాలు. దేవీ నవరాత్రి 10 రోజులు కూడా చాలా రంగరంగ వైభవంగా కూడా అమ్మవారి పూజలు జరుగుతూ ఉంటాయి. పార్వతీ కపర్దీశ్వర స్వయంభూలింగాలు చాలా బాగుంటుంది. నందీశ్వరుడు కూడా ప్రతి త్రయోదశికి కూడా అభిషేకాలు చేస్తూ ఉంటారు. స్వామివారి సోమవారం నాడు మాత్రం జనం బాగా వస్తూనే ఉంటారు. ఏ లోటు ఉండదు. ఈ స్వామివారిని నమ్ముకున్న వారికి అన్నీ కూడా చాలా పెళ్ళిళ్ళు అవడం, పిల్లలు పుట్టడం, అన్నీ కూడా అన్ని కోరికలు కూడా తీరుతున్నాయి. కాబట్టి ఆ ప్రతి వారు కూడా వచ్చి యొక్క స్వామివారిని కొలిచి ఆ యొక్క స్వామికి పాత్రలు కావాలని మరీ మరీ కోరి తెలియజేయచ్చు.
అసుర ప్రవృత్తితో స్త్రీలను చెరపట్టిన తారకాసురుడికి 108 మంది భార్యలని ఆలయ చరిత్ర చెబుతోంది. తారకాసురుడు నేల కొరిగాక ఆయన భార్యలకు ఇక్కడి ఈశాన్య భాగంలో ఉన్న పెదచెరువు వద్దే వైదవ్య ప్రక్రియ జరిగిందని ఈ చరిత్ర వెల్లడిస్తోంది. ఎన్నో విశిష్టతలున్న ఈ క్షేత్రం భక్తి తత్పరత గొప్పతనాన్ని వివరిస్తోంది. సరళ హృదయుడైన బోళా శంకరుని భక్తితో ప్రార్థించే ఏ భక్తులపైనైనా అపార కరుణ చూపిస్తాడని ఈ ఆలయ చరిత్ర తెలియజేస్తోంది. పంచారామ క్షేత్రాలకే మూలాధార క్షేత్రంగా పేరొందిన Tanuku పార్వతీ కపర్దీశ్వర స్వామి ఆలయంలో ఎన్నో ఉత్సవాలు, వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. కార్తీక మాసంలో విశేష ఉత్సవాలు, దేవీ నవరాత్రుల సమయంలో అమ్మవారికి కుంకుమ పూజలు, చండీ హోమాలు ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయంలో గణపతి నవరాత్రులు, ఉగాది పర్వదిన వేడుకలు కన్నుల పండువగా జరుగుతాయి. ఇక మహాశివరాత్రి ఉత్సవాలకు ఇక్కడ భక్తజన వరద ప్రవహిస్తుంది. శివరాత్రి వేళ స్వామివారికి రుద్రాభిషేకాలు, లక్ష బిల్వార్చనలు, నమక చమక పారాయణలు అత్యంత భక్తిప్రదంగా కొనసాగుతాయి. పర్వదినాల సమయంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపడతారు.
రాక్షస గణాల శిల్పాలు దేవాలయంపై చెక్కబడిన ఏకైక క్షేత్రంగా తారకాపురం పేరు పొందింది. దుర్గుణ సంపన్నుడైన కఠోర తపస్సుతో నిష్కలంక భక్తితో తారకాసురుడు శివదేవుని మెప్పించి వరాలు పొందాడు. ఇక్కడ స్వామివారికి అమావాస్య రోజున బెల్లం పానకంతో అభిషేకం చేస్తే సమస్త కష్టాలు దూరమై సర్వ సౌఖ్యాలు సిద్ధిస్తాయని, ఇహపర సుఖములు నొసగే ఈ పుణ్యక్షేత్రం భక్తుల పాలిట వరప్రదాయిని అని పలువురు పౌరాణిక ఘనాపాటీలు తెలియజేస్తున్నారు. ఇదేకాక 40 రోజుల పాటు మండల దీక్షలు చేపట్టి ఈ దీక్షా సమయంలో ప్రతినిత్యం సంధ్యా సమయంలో స్వామివారిని దర్శించుకుంటే తలచిన కోరికలన్నీ నెరవేరుతాయని అర్చక స్వాములు, పలువురు భక్తులు తెలియజేస్తున్నారు.
ఇప్పటి వరకు తారకాపురంలో స్వయంభూగా వెలిసిన శివలింగం నెలకొన్న పార్వతి కపర్దీశ్వర స్వామి ఆలయ విశిష్టత గురించి నేటి స్థల పురాణంలో దర్శించుకున్నాం కదా. వచ్చే వారం మరో స్థల పురాణంలో మరో దివ్య క్షేత్రాన్ని దర్శించుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.